స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఎంసీపీఐయు పార్టీ కార్యాలయంలో జరిగిన జిల్లా కార్యకర్తల సమావేశంలో ఎంసీపీఐయు పార్టీ జిల్లా కార్యదర్శి సబ్బని రాజేందర్, సహాయక కార్యదర్శి పసుపులేటి వెంకటేష్ మాట్లాడుతూ ఈ నెల పదిహేనో తేదీన నాగాపూర్ నుండి సికింద్రాబాద్కు వందే భారత్ రైలుని దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభిస్తున్నారని, మహారాష్ట్ర రాష్ట్రం నుండి నాగాపూర్ మీదుగా ప్రారంభమై సేవాగ్రామ్, చంద్రాపూరు, బల్హర్గా స్టేషన్ల నిలుపుదలకు అవకాశం ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో రామగుండం, కాజీపేటలకు మాత్రమే నిలుపుదల ఇచ్చి మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి, మంచిర్యాల రైల్వే స్టేషన్ల నుండి వేలాది మంది కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, వ్యాపారులు, అన్ని వర్గాల ప్రజలు వివిధ అవసరాల రీత్యా మహానగరాలైన వరంగల్, సికింద్రాబాద్, హైదరాబాద్లకు వెళ్తూ వస్తుంటారు. ఇక సరైన సమయాల్లో రైళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, కొన్ని రైళ్లు వెళ్లేటప్పుడు మాత్రమే ఆపుతున్నారని, ఇక వచ్చేటప్పుడు ఆపడం లేదని, కొన్ని రైళ్ల నిలుపుదల లేదని, ఉన్న రైళ్లకు బోగీలు లేక ప్రజలు అవస్థలు పడుతూ నిల్చుకుని కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణిస్తూ ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఎంపీ, ఎమ్మెల్యేలు చోద్యం చూస్తున్నారే తప్ప వీరికి ప్రజలపై నిజమైన ప్రేమ ఉంటే వందే భారత్ రైలుతో పాటు ఇతర రైళ్లను బెల్లంపల్లి అలాగే మంచిర్యాలలో ఆపేలాగా చర్యలు తీసుకోవాలని, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని, ప్రయాణికుల సౌకర్యార్థం బోగీలు పెంచాలని, రైళ్లలో పరిశుభ్రత పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎంసీపీఐయు పార్టీ తరపున డిమాండ్ చేశారు.
పదిహేనున గౌరవనీయులు ప్రధానమంత్రి గారు పదిహేను తారీఖు నాడు నాగ్పూర్ నుండి సికింద్రాబాద్కు వందే భారత్ రైలును ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క రైలును వివిధ జిల్లాల్లో, వివిధ మహారాష్ట్రలో నాలుగు చోట్ల ఆపితే తెలంగాణలో మాత్రం మూడు చోట్ల ఆపుతున్నారు. ఈ మూడు చోట్ల భాగంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి పట్టణంలో వందే భారత్ రైలును ఆపాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు గడ్డం వినోద్ వివేక్ గారు, గడ్డం వినోద్ వెంకటస్వామి గారు, అదే అదేవిధంగా పెద్దపల్లి ఎంపీ, పార్లమెంటు ఎంపీ గారు వంశీ గారు కూడా చొరవ తీసుకొని బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి పట్టణంలో ఆగేటట్లు కృషి చేయాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి అదేవిధంగా కొన్ని లోకల్ ట్రైన్స్ కూడా తెలంగాణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సింగరేణి కావచ్చు, టైంకు రాక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా బోగీలు సరిపోక ప్రజలు కూడా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కావున ఈ యొక్క రైలు బోగీలను కానీ ఈ యొక్క వందే భారత్ రైలును ఆగేటట్టు ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.